తెలుగుదేశం పార్టీకి భారీ షాక్ అని చెప్పొచ్చు. రాయచోటి నుంచి 2024 ఎన్నికల్లో సుగవాసి సుబ్రహ్మణ్యం గారు పోటీ చేశారు. ఆయన ఓడిపోయినా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ అధికారం మాత్రం పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఎక్కడైనా కానీ ఇన్ఛార్జీలు వాళ్ళే నడుపుతూ ఉన్నారు. ఈయన ఆ ఇన్ఛార్జ్ గుండి కూడా పూర్తి స్థాయిలో రాజీనామా చేశారంటే మాత్రం ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీకి పెద్ద షాక్ అని చెప్పాలి. ఇలా ఈ సుగవాసి సుబ్రహ్మణ్యం గారి తండ్రి గతంలో ఎంపీగా పనిచేశారంట. ఆ తర్వాత ఈయన వచ్చేసరికి 2019లో టికెట్ ఆశించారు, ఇవ్వలేదు. తర్వాత వచ్చేసరికి 24 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అయితే ఈయనకు టికెట్ అయితే కేటాయించింది. ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నాడో ఈయనే రాజీనామా చేశారంటే తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏ స్థితిలో వెళ్ళబోతుంది అనేది ఇక్కడ గ్రహించవచ్చు. అంతకుముందు చైర్మన్గా ఉన్నటువంటి ఏదైతే మనకి ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్నటువంటి జీవీ రెడ్డి గారు రాజీనామా చేసింది కూడా ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవచ్చు. ఆయన కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసినాడు, రాజీనామా చేశాడు. మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయింది, ఇంతవరకు మేము కొత్త కనెక్షన్ కూడా తీసుకోలేకపోయాము, పూర్తి స్థాయిలో మేము కనీసం ఇంత డిజాస్టర్ అవుతామని మేమే ఊహించలేదు అని చెప్పి ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ తెలుగుదేశం పార్టీకి నెట్ క్యాప్ చైర్ ఏదైతే సారీ ఫైబర్ గ్రిడ్ చైర్మన్కి ఆయన రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమించుకుంటాను అని చెప్పి ఆయన అయితే పక్కదొలటం జరిగింది. ఎందుకు అధికార పార్టీ ఏదైతే వచ్చిన సంవత్సరంలోపే ఇంతమంది రాజీనామా చేస్తూ ముందుకెళ్ళాలి అంతే కదా. ఇంకా 4 ఏళ్ళు అధికారం ఉంది, పూర్తి స్థాయి 4 ఏళ్లలో పార్టీ తీరు మారొచ్చు, పార్టీ పరిస్థితి మారవచ్చు అనే ఆలోచనతో కొంతమంది ఉంటారు. పవర్ ఆనందిద్దామని అందుకు కొంతమంది ఉంటారు. కానీ పవర్లో ఉండి పూర్తి స్థాయిలో పార్టీకి డిఫర్ అయ్యారంటే ఇది మామూలు ఆషామాషి వ్యవహారం కాదు, మామూలు ఆషామాషి వ్యవహారం కాదు కదా. అది ఇన్ఛార్జ్ ఆ రాయచోటి పూర్తి స్థాయిలో ఇతనే కదా మొత్తం హ్యాండిల్ చేయాల్సింది. కానీ ఈయన రాజీనామా లేక ఇది ఈయనే రాజీనామా చేశారంటే పరిస్థితి ఏ రకంగా ఉందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. టు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆర్య, ప్రజల సలహాలను, సూచనలను, అభిప్రాయాలను, మనోభావాలను గౌరవిస్తూ నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నాను. నమస్తే భవదీయుడు సుగవాసి సుబ్రహ్మణ్యం రాయచోటి అని చెప్పి ఈయనైతే రాజీనామా చేయడం జరిగింది. మొన్న ఈ మధ్య అక్కడ మహానాడు నిర్వహించారు. మహానాడులో కూడా ఈయనకి సరైన ప్రాధాన్యత ఇవ్వలేదేమో, మేబీ అందుకేమన్నా రాజీనామా చేస్తున్నారు. అది కూడా తెలియాల్సి ఉంది ఆ కారణాలు కూడా.